హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. So ఈరోజు వచ్చేసి నేను సంక్రాంతి రోజు పరవాన్నం అండ్ అలానే పులిహోర, వైట్ రైస్ అండ్ అలానే బెల్లం గారెలు, కలగలుపు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఆల్ వెజిటేబుల్స్ మిక్స్ చేసి చేస్తాం కదా పెద్ద పండుగ రోజు. సో అలా అయితే చాలా సింపుల్గా చేసాము. ఎందుకంటే ఇంక మళ్ళీ మేము ఉండం కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా అని చెప్పేసి ఇంకా అర్లీ మార్నింగే లేచి ఇలా సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నాము. నానమ్మ తాతయ్య ఫోటో కూడా ముందు రోజు నైట్ నీట్గా క్లీన్ చేసేసాము. ఇంకా కొంచెం బెల్లం గారెలు, పరవాన్నం అండ్ అలానే మనం పిండి వంటలు చేసుకుంటాం కదా అవి. అండ్ ఎవరైతే పెద్దలు ఉంటారో వాళ్ళ పేరు చెప్పి రైస్ అండ్ అలానే కర్రీ వేసేస్తాము. ఇంకా అటుకులు బెల్లం కూడా కంపల్సరీ పెడతాము. ఇంకా పంచెస్, శారీస్, ఇంకా టవల్స్ ఇవన్నీ కూడా ఒక మూల అయితే పెట్టేశాము. ఇక ఫైనల్లీ పూజ కూడా అయిపోయింది. ఇంకా నేను కూడా రెడీ అయిపోతే ఇంకా మా మమ్మీ వాళ్ళు కూడా ఆల్రెడీ రెడీ అయిపోయారు. ఇంకా నానమ్మ తాతయ్య ఫోటో దగ్గర అయితే దండం కూడా పెట్టేసుకున్నారు. చాలా సింపుల్గా అయితే అలా జరిగింది ఈ ఇయర్ వచ్చేసి. ఎప్పుడు చాలా మంచిగా అయితే పెట్టుకుంటాము. ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. ఆల్రెడీ మమ్మీ పెద్దనాన్న గారు వాళ్ళ కార్లో అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను బ్యాగ్స్ పట్టుకుని వెళ్తున్నాను. డాడీ అయితే అండ్ అలానే ఇంకా ఎక్కడిదక్కడ సర్దేశాను. ఇదంతా సర్దిన తర్వాత చాలా సింపుల్గా అయితే నేను కూడా రెడీ అయిపోయాను. మా మమ్మీ తీసుకున్న ప్లెయిన్ శారీ అయితే కట్టుకున్నాను. మొన్న ఊలపల్లిలో తీసుకున్నామని చెప్పేసి చెప్పాను కదా, వాటిలో ఈ శారీస్ కూడా తీసుకున్నాను. ఇంకా వెళ్ళే దారిలో మా డాడీ సింగంపల్లిలో అమ్మవారి టెంపుల్ దగ్గర ఆఫ్ చేసి అక్కడ జాతర జరుగుతుందని చెప్పేసి చెప్పి దండం పెట్టుకుని రమ్మన్నారు. ఇంకా ఫైనల్లీ లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసాము.
చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడ దేవుడి గాజులు, కుంకుమ, పసుపు కూడా తీసుకుని వచ్చేసాము. ఫైనల్లీ ఇంకా ఇంటికి వచ్చేసరికి మేము 2 అలా అయ్యింది. ఈలోపు ఇక ఫైనల్లీ మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అరేంజ్మెంట్స్ అయితే మామూలుగా లేవు అసలు. యాక్చువల్లీ మాకు బైక్ మీద ఉన్నప్పుడు కాల్స్ అయితే వచ్చాయి, ఎక్కడున్నారు, కొంచెం దూరంగానే ఉన్నామని చెప్పేసి చెప్పాము. తర్వాత మా డాడీకి మా చెల్లి కాల్ చేసి ఎక్కడున్నారు చెప్పండి అంటే ఎగ్జాక్ట్ టైం చెప్పాము. మా కోసం వెయిట్ చేశారంట వీళ్ళందరూ కూడా. అండ్ ఇంకొక అన్నయ్య గారు అయితే రావాలి యాక్చువల్లీ, ఇంకా రాలేదు. సో మా డాడీ, మా పెద్దనాన్నగారు, మా ఇద్దరు అన్నయ్యలు ఇంకా అలా కూర్చోబెట్టేశారు ఇక్కడ. కొత్త అల్లుళ్ళు ఇద్దరైతే పాత అల్లుళ్ళు ఇద్దరు, ఇంకో అన్నయ్య గారు మిస్ అయ్యారు. బట్ ఇంకా ఫైనల్లీ ఇక్కడ వచ్చేసి 30 ఐటమ్స్ అయితే మొత్తం పెట్టారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను రావడంతోనే వ్లాగ్ అయితే షూట్ చేసేసాను. మా అన్నయ్య గారు చూసారు ఇక్కడ ఇన్ని ఐటమ్స్ తినలేను అని చెప్పేసి మా పెద్దనాన్న గారు కూడా వామ్మో కింద కూర్చోవాలా, సరే కానివ్వండి అన్నారు. ఇంకా మా అన్నయ్య గారు కూడా చాలా స్ట్రిక్ట్గా అయితే కూర్చున్నారు. ఇంకా అరిటాకులు అయితే పెట్టేశారు, ఎవరి వైఫ్స్ వాళ్ళకి తినిపిస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత వచ్చేసి స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా మా వదిన వచ్చేసి మా అన్నయ్యకి సింపుల్గా అయితే చాలా చక్కగా తినిపిస్తూ ఉంది. తనతో పాటు ఇంకా పక్కన మా వదిన వాళ్ళు కూడా యాడ్ అయిపోయారు మా అన్నయ్య వాళ్ళతో పాటు. ఇంకా మా పెద్దనాన్న గారు అయితే చాలా ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసేసారు. ఇంకో అత్తయ్య వాళ్ళ అమ్మాయి కూడా వచ్చింది. ఇంకా ఈలోపు మా మరిది వాళ్ళకి, మా అన్నయ్య వాళ్ళకి మా అత్తయ్య అయితే లంచ్ పెడుతుంది. వీళ్ళిద్దరూ బ్రదర్ అండ్ సిస్టర్స్ ఒకేలా ఉంటారు, అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా ఫైనల్లీ పిల్లలు ఆడుతున్నారు, ఇక్కడ ఫొటోస్ అవి తీపించుకుంటున్నారు మామయ్య వాళ్ళు. ఇంకా ఇవన్నీ అయిన తర్వాత మేము కూడా తినడం స్టార్ట్ చేసాము. వాళ్ళది ఒక ఎత్తు అయితే, పిల్లలది ఒక ఎత్తు అయితే, మాది ఇంకో ఎత్తు. సో మొత్తం లైన్గా అయితే వేసేసుకుంటూ వెళ్ళిపోయాము ఆకులు ఇవన్నీ కూడా. చాలా చక్కగా అయితే తిన్నాము. అండ్ అమ్మమ్మ మాకు ఇష్టం అని చెప్పేసి గుమ్మడికాయ కర్రీ కూడా ప్రిపేర్ చేశారు. ఇంకా మా మామయ్య వాళ్ళు, మా బావ వాళ్ళు మేమైతే కూర్చున్నాము. ఇంకా మా బావ ఇద్దరు మరదల మధ్యలో కూర్చుంటాను అంటే ఇంకా కూర్చోమన్నాము. ఇంకా అలా సరదాగా ఇక మా మమ్మీ వాళ్ళు, మా వదిన వాళ్ళు వాళ్ళతో తినేశారు కదా వాళ్ళ హస్బెండ్స్తో. ఇంకా వడ్డించే కార్యక్రమంలోకి అయితే అడుగు పెట్టేశారు. నెక్స్ట్ ప్లానింగ్ ఏంటి అనేది కూడా ఆలోచిస్తున్నారు. ఇక ఫైనల్లీ మేమంతా కలిసి తింటున్నాము. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు యాడ్ అవుతూ ఉన్నారు చివరి వరకు కూడా. So every year Pongal అయితే ఇలానే జరుగుతుంది. మధ్యలో 1 or 2 years gap వచ్చింది, కంటిన్యూస్గా అయితే వచ్చేవాళ్ళం ఇప్పుడు. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఎవరి హోమ్ దగ్గర వాళ్ళే సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఫైనల్లీ మా అక్క వాళ్ళు కూడా వచ్చేసారు, ఇక్కడే ఉన్నారు. యాక్చువల్లీ వాళ్ళ అమ్మగారి ఇంట్లోకి వెళ్ళాలి, కానీ మేము వస్తున్నాము అని చెప్పేసి మా కోసం అయితే ఉన్నారు కదా. ఇంకా మంకీస్ కూడా చాలా దారుణంగా వచ్చాయి. ఇక్కడ మా అక్క వాళ్ళ మంకీస్ వచ్చాయి, నువ్వు వచ్చావేంటి పండక్కి అని చెప్పేసి చాలా జోక్గా ఆడుకుంటున్నారు. ఈలోపు మా పిల్లలైతే కలిసి ఇంకా అందరూ, ఇంకా పిల్లలందరూ కలిస్తే ఒక చోట హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదా. ఇంకా ఫైనల్లీ మా వదినైతే ఎంజాయ్ చేస్తూ వడ్డిస్తుంది, ఎవరికి ఏం కావాలి ఏంటి అనేది. అన్నయ్య గారు వచ్చేసి పిల్లలందరినీ కలిసి ఆడిపిస్తున్నారు. మా వదిన వాళ్ళు భోగి ముందు రోజు పెట్టిన ముగ్గులు అయితే 3 డేస్ ఉంటాయని చెప్పేసి వాటర్ కలిపి కలర్స్లో పెడతాం కదా, సో అలా అయితే పెట్టారు. యాక్చువల్లీ చాలా ప్లానింగ్స్ అనుకున్నాము. మా వాళ్ళైతే ఏం చేస్తారో తెలియదు కానీ, సో ప్రస్తుతానికైతే రేపు ఒక ట్రిప్ ప్లాన్ చేసాము. అది కూడా త్వరలోని వీడియో అనేది పోస్ట్ చేస్తాను. కొంచెం టైం అయితే పడుతుంది ఆ వీడియో పోస్ట్ చేయడానికి. ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అలా పట్టొచ్చు. ఎందుకంటే నేను అయితే కొంచెమే తీసాను, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా నేనైతే వెయిట్ చేశాను, మా అక్క వాళ్ళు తింటారు అని చెప్పేసి. వాళ్ళు ఇంకా తింటూనే ఉన్నారు. నేనైతే లేచేసాను. ఇంకా మా తమ్ముడు వాళ్ళు, మా సిస్టర్ వాళ్ళ తమ్ముడు, ఇంకా వీళ్ళందరూ కూడా చక్కగా అయితే తినేస్తున్నారు. మంకీస్ కూడా అక్కడ నుంచి కంటిన్యూస్గా చూస్తూనే ఉన్నాయండి అలా, ఎప్పుడు వీళ్ళు లెగిస్తారా, ఎప్పుడు ఏదో ఒకటి పట్టుకెళ్దామా అన్నట్టు. ఫైనల్లీ ఇంకా మా అమ్మమ్మ కూడా ట్యాబ్లెట్స్ తీసుకుంటుంది. ఇంకా మామయ్య కూడా అమ్మమ్మ దగ్గర అయితే కూర్చున్నాడు. ఇంకా ఫైనల్లీ మా వదిన వాళ్ళ అమ్మాయి షూట్ చేస్తుంది. యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసి ఆ దేవుడి మందిరం కూడా తను అక్క అన్నీ తీసేసాను అని చెప్పేసి అంది. ఇంకా ఎడిట్ చేయకుండా నేనైతే వదిలేసాను అది. ఫైనల్లీ మా అత్తయ్య ఒక్కతే లాస్ట్లో తింటుంది అందరినీ చక్కబెట్టిన తర్వాత. మా పెద్దమ్మ కూడా ఖాళీగా అయితే ఉంది. సో ఫైనల్లీ ఇప్పుడైతే చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నాము. బాయ్స్ అందరూ కలిసి కోడి పందాలకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా వదిన వచ్చేసి వీడియో ఎడిటింగ్ చేస్తుంది మాకు. ఇంకా మేమందరం ఇలా చక్కగా ఒక రూమ్లో సెట్ అయ్యాము. పెద్దవాళ్ళందరూ ఒక రూమ్లో, మా డాడీ వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు, మామయ్య వాళ్ళు ఒక రూమ్లో, పిల్లల గ్యాంగ్ అంతా కూడా కోడి పందాలకి వెళ్ళిపోయింది. ఫైనల్లీ పులిహోర ఈవినింగ్ కూడా కొంచెం అయితే ఉంది, పొటాటో కర్రీ ఉంది కొంచెం, ఇంకా సాంబార్ కూడా ఉంది. ఇంకా ఈవినింగ్ అని చెప్పేసి ఏదైనా కర్రీ వండుదామని ప్లాన్ చేస్తున్నారు. అండ్ అలానే ఇంకా మా మమ్మీ, మా అమ్మమ్మ వాళ్ళు, మా సిస్టర్ వాళ్ళు పలకరిస్తూ ఉన్నారు. అత్తయ్య వచ్చింది. ఇంకా ఈవినింగ్ స్నాక్ కోసం వచ్చేసి వీళ్ళు మా అత్తయ్య వాళ్ళు ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నారు, పకోడీస్ వేద్దామని. మా మేనకోడలు చూసారా, క్యూటీ తల్లి ఎలా చక్కగా కూర్చుందో. దేనికి కూడా మాలానే యాక్టివిటీస్ ఎక్కువ, ఎక్కువ యాక్టివ్గా ఉంటుంది. నాకైతే కిస్ చేస్తుంది. ఫస్ట్ వాగ్దేవి నేను ఎత్తుకున్నానని కోపం పడింది. తర్వాత నిన్ను కూడా చాలామంది ఎత్తుకుంటున్నారు కదా అంటే తను అర్థం చేసుకుంది. ఇక ఫైనల్లీ మా మమ్మీ నేను కూడా ఒక సెల్ఫీ అయితే తీసేసుకున్నాము. క్యూటీ తల్లి చూసారా ఎంత క్యూట్గా అయితే ఆడుతుందో.
వీళ్ళిద్దరితోని ఒక చిన్న రీల్ అయితే తీశారు. మా పెద్ద మామయ్య మనవరాలు, చిన్న మామయ్య మనవరాలు వీళ్ళిద్దరూ చాలా క్యూట్గా అయితే నాకు కిస్సెస్ చేశారు. తర్వాత నేను కూడా వాళ్ళకి కిస్సెస్ చేశాను అనుకోండి. ఎలా అయినా ఆడపిల్ల ఇంటికి ఒక కళ ఉంటుంది కదా. ఫైనల్లీ మా వాళ్ళు తెచ్చిన వెజిటేబుల్స్ చూసారా? ఇంకా మా అక్క అయితే పొయ్యి దగ్గరే సెటిల్ అయిపోయింది. మా అత్తయ్య అయితే వేస్తుంది, మా అక్క తీస్తుంది. ఇంకో అత్తయ్య వచ్చేసి ఇంటి దగ్గర అదే లోపల చక్క పెడుతుంది, రేపటికి ఏం కావాలి ఏంటనేది. ఇంకో అత్తయ్య వచ్చేసి గిన్నెలు అవి సర్దుకుంటుంది. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారండి. ఈలోపు మా బావ వచ్చేసి పాలకోవా తీసుకొచ్చాడండి. చాలా ఫుల్లీ హోమ్ మేడ్ అంటే చాలా టేస్టీగా ఉంది. సో అందరికీ కూడా పెడుతున్నాడు. ఎవరికైనా కావాలితే చెప్పండి, పంపిస్తాను. టేస్ట్ అయితే నిజంగా అదిరిపోయింది. నేను నెక్స్ట్ వీడియోలో గివ్ అవే ప్లాన్ చేద్దాం అనుకున్నాను కదా, ఖచ్చితంగా దాని గురించి మాట్లాడదాము. పొంగల్లో మాట్లాడదాం అనుకున్నాను, బట్ కుదరలేదు. ఇంకా వాళ్ళందరూ కూడా మామయ్య వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు, అన్నయ్య వాళ్ళు వీళ్ళందరూ కూడా హాల్లో కూర్చున్నారు. ఇంకా రేపు ట్రిప్ వెళ్తున్నామని చెప్పేసి చెప్పాను కదా, వెల్లుల్లి ఇవన్నీ కూడా పేస్ట్ చేద్దామని చెప్పేసి బయట పెట్టారు. మా క్యూటీ తల్లి కూడా వలుస్తుంది. ఇంకా మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ ఎవరు వస్తే మాట్లాడుతున్నారు. ఇంకా అమ్మగారు ఊర్లోనే కదండి, అందరూ కలుసుకుంటారు. ఈవినింగ్ ఏదో ఒక రెసిపీ చేస్తారని చెప్పేసి చెప్పాను కదా. ఇంకా పులిహోర, సాంబార్, రైస్తో పాటు మా వాళ్ళు ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా చేస్తున్నారు. మా అత్తయ్య అవన్నీ కట్ చేస్తుంది. మా మమ్మీ చూసారా ఇంకా పొయ్యి దగ్గర సెటిల్ అయిపోయింది. ఇంకా మా వదిన అయితే ఇప్పుడు ఫ్రైడ్ రైస్ తిప్పేస్తుంది అన్నమాట. ఇంకా ఎగ్స్, నేనైతే సాసెస్ అయితే తీసుకొచ్చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అందించాము. అలా ఫైనల్లీ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసుకున్న తర్వాత ఫుల్ డాన్స్లు అయితే వేసేసారండి. భోగి రోజు ఒక ఎత్తు అయితే సంక్రాంతి రోజు ఒక ఎత్తు, ఈ రెండింటిని కలిపి కనుమ రోజు ఇంకో ఎత్తు. డబల్ ధమాకా కాస్త త్రిబుల్ ధమాకా అయ్యిందనుకోండి. మీరు చూస్తారు కదా, నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా వాచ్ చేయండి. మా ఫ్యామిలీ మొత్తం మీకు అర్థమైపోతుంది. ఫ్యామిలీ అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటేనే ఫ్యామిలీ కదా. ఫైనల్లీ మా అత్తయ్య వాళ్ళు అయితే ఇంకా రేపటికి అన్నీ సర్దేశారండి. గ్లాసెస్, ఆనియన్స్, ఆ వాటర్ గిన్నెలు ఇవన్నీ. మా షన్నుగాడు వచ్చేసి ఏదో జీడిపప్పు పేస్ట్ అంట కర్రీలోకి ప్రిపేర్ చేసేస్తున్నాడు. మా సిస్టర్ వచ్చేసి ఇంకా కొత్తిమీర అయితే చేస్తుంది. మా అత్తయ్య వచ్చేసి రేపు ఊర్లోకి పూర్ణం కూడా తయారు చేసి పెట్టేస్తుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి 10 అలా అయింది. ఇంకా డీజే సౌండ్ బాక్సెస్ కూడా పెట్టారు. ఈలోపు ఫ్రైడ్ రైస్ డాన్స్ చేయడం, వచ్చి తినడం, వేడివేడిగా ఫ్రైడ్ రైస్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడో అట్ల తద్ది రోజు కలిసాం మేమందరం, మళ్ళీ ఇప్పుడు కలిసామండి.
I hope చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో వీడియో చూసినప్పుడు, మీ ఫీలింగ్స్ ఏంటో, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏ ఏ సిచ్యువేషన్స్లో కలుసుకుంటారో కమెంట్ చేయండి. మా షన్ను కూడా వచ్చేసి ఇక్కడ స్మెల్ చూస్తున్నాడు, చాలా మంచిగా వస్తుంది అన్నాడు. బట్ తర్వాత బాగాలేదు అంటున్నాడు. మంచిగా వస్తే మేమందరం తింటామని, కానీ బాగుంది అన్నాడు. ఆప్ చేసుకోలేక చెప్పేశాడు. ఇంకా మేమందరం కూడా టేస్ట్ అయితే చేసేసాము ఫైనల్లీ. దాంట్లో కొంచెం ఆనియన్స్, లెమన్ అండ్ అలానే టమాటో సాస్ కూడా వేశారు. ఇంకా మా వదిన యాడ్ అయింది, తర్వాత ఇంకో వదిన యాడ్ అయింది, తర్వాత మా మమ్మీ యాడ్ అయింది, తర్వాత నేను కూడా యాడ్ అయిపోయాను. ఫైనల్లీ జరిగిందండి మా ఇంట్లో సంక్రాంతి celebrations. See you next video. Keep watching. Thank you so much. Bye bye.